ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు శ్రీ గణపతిని సేవింపరారే అనే కీర్తన యొక్క వివరాలను తెలుసుకుందాం. ఈ కీర్తన త్యాగరాజుల వారు స్వరపరిచిన రెండు ప్రసిద్ధ సంగీత నాటకములలో ఒకటైన ప్రహ్లాద భక్తి విజయం నుండి తీసుకోబడింది. అందరికీ తెలిసినట్టుగానే మరి ఒక నాటకము నౌకా చరిత్రము. ఈ పాట గణపతిని ప్రార్థిస్తూ రచింపబడింది. హిందూ సాంప్రదాయంలో ఏ కార్యక్రమానికైనా ముందు గణపతిని ఆహ్వానించడం ఒక పరంపరగా కొనసాగుతోంది. గణపతి విఘ్నాలను తొలగించి విజయాన్ని చేకూర్చే దేవతగా భావిస్తాం. ఆ పరంపరలోనే త్యాగరాజుల వారు నాటకం ప్రారంభంలో గణపతి ఎట్లా వేంచేస్తున్నారో తెలిపారు. ఈ సంగీత నాటకం విష్ణుభక్తి కేంద్రంగా కలిగినదిగా ఉండటం వల్ల త్యాగరాజుల వారు ఈ అంశాన్ని కూడా పాటలో సూచించారు. గణపతిని విష్ణుభక్తుడిగా పేర్కొన్నారు. అనయము హరిచరణయుగములను హృదయాంబుజమున నుంచి అనే పాదంలో హరిచరణాలను హృదయ కమలంలో ధ్యానించే గణపతిగా పేర్కొన్నారు. ఇప్పుడు ఈ పాటను మరింత పరిశీలిద్దాం. పల్లవి: శ్రీ గణపతిని సేవింపరారే శ్రితమానవులారా సేవింపరారే. ఒక్కొక్క పదం తీసుకొని అర్థం చూస్తే శ్రీ అంటే శుభము, సంపద, శోభ. గణపతిని గణములకు నాయకుడైన వానిని. గణపతి అనేది ఒకటే పదం, సమస్త పదం. సేవింపరారే కొలుచుకుందాము రండి. శ్రిత మానవులారా ఆశ్రయించిన మానవులారా. శ్రిత అంటే ఆశ్రయించిన, లేకపోతే శరణుజొచ్చినటువంటి మానవులారా. మొత్తంగా అర్థం తీసుకుంటే పల్లవికి శుభములను చేకూర్చు గణములకు నాయకుడైనటువంటి గణపతిని కొలుచుకుందాము రండి. అతని శరణు కోరినటువంటి మానవులారా రండి కొలుచుకుందాము.
అనుపల్లవి తీసుకున్నట్టయితే వాగాధిపాది సుపూజల చేకొని బాగా నటింపుచును వెడలిన. ఒక్కొక్క పదం యొక్క అర్థాన్ని తీసుకున్నట్టయితే వాగాధిపాది, వాక్, అధిప, ఆది అనే పదాలున్నాయి. వాగాధిప అంటే బ్రహ్మ, వాక్కుకు అధిపతి. ఆది అంటే మొదలైన దేవతల. సుపూజల మంచి పూజలను, చేకొని అందుకొని, బాగా చక్కగా, నటింపుచును నట్ టు డాన్స్ అనేటువంటి సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. నృత్యము అనేటువంటి అర్థంలో తీసుకుని ఇక్కడ నృత్యము చేయుచు అని చెప్పుకోవాలి. వెడలిన బయలుదేరినటువంటి ఆ గణపతిని. మొత్తంగా అర్థం తీసుకున్నట్టయితే బ్రహ్మ మొదలగు దేవతల మంచి పూజలను అందుకొని చక్కగా నృత్యము చేయుచు బయలుదేరినటువంటి గణపతిని సేవించుకుందాము రండి. ఇక్కడ వాగాధిపాది అనే చోట వాగాధిపతి అని పాడొచ్చు. కాకపోతే ఈ పాటకు ముందు త్యాగరాజుల వారు ఇదే అర్థంలో ఒక పద్యాన్ని రాశారు. ఆ పద్యంలో అంబుజ సంభవాద్యమరులు గొలువ అని రాశారు. అంబుజ సంభవాద్యమరులు గొలువ అంటే బ్రహ్మ మొదలైనటువంటి అనే అర్థంలో, అందుకని వాగాధిపాది అని పాడగలిగితే సమంజసంగా ఉంటుంది. వాగాధిపాది సుపూజల చేకొని బాగా నటింపుచును వెడలిన.
చరణం యొక్క మొదటి భాగాన్ని తీసుకున్నట్టయితే పనస నారికేళాది జంబూ ఫలములారగించి ఘనతరంబుగను మహిపై పదములు ఘల్లు ఘల్లున నుంచి అనయము హరిచరణయుగములను హృదయాంబుజమున నుంచి. ఒక్కొక్క పదం యొక్క అర్థం తీసుకున్నట్టయితే పనస నారికేళాది జంబూ ఫలముల, పనస కొబ్బరి నేరేడు మొదలగు పండ్లను ఆరగించి తిని ఘనతరంబుగను గొప్పగా మహిపై భూమిపై పదములు పాదములను ఘల్లు ఘల్లున నుంచి ఘల్లు ఘల్లను శబ్దములతో మోపి అనయము ఎల్లప్పుడూ హరిచరణ యుగములను విష్ణువు పాదములను హృదయాంబుజమున నుంచి హృదయ కమలంలో ఉంచుకొని, అంబుజము అంటే కమలము. మిగిలిన చరణం యొక్క భాగాన్ని తీసుకుంటే వినయమునను tygaraja వినుతుడు వివిధ గతుల ధిత్తళాంగుమని వెడలిన. ఒక్కొక్క పదం యొక్క అర్థం చూస్తే వినయమునను ఔచిత్యముతో tygaraja వినుతుడు త్యాగరాజు చేత కొనియాడబడినటువంటి వివిధ గతుల వివిధ నడకలతో ధిత్తళాంగుమని ధిత్తళాంగుమను జతులతో లయబద్ధముగా వెడలిన వచ్చుచున్న ఆ గణపతిని. మొత్తంగా అర్థం తీసుకుంటే పనస, కొబ్బరి, నేరేడు మొదలగు పండ్లను తిని గొప్పగా భూమిపై ఘల్లు ఘల్లను శబ్దములతో పాదములు మోపి ఎల్లప్పుడూ విష్ణువు పాదములను హృదయ కమలములో ఉంచుకొని ఔచిత్యముతో త్యాగరాజు చేత కొనియాడబడినటువంటి వాడు ధిత్తళాంగుమను జతులతో వివిధ నడకలతో లయబద్ధముగా వచ్చుచున్న గణపతిని సేవించుకుందాం రండి.
నా ఈ మాటలు విన్నందుకు అనేక ధన్యవాదములు. మీకు సూచనలు కానీ ప్రశ్నలు కానీ ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో తెలుపగలరని ఆశిస్తూ ఈ మీ సుమలత.